హాయ్ అండి, నమస్తే. Welcome back to Triple R Collections. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మంచి పార్టీ వేర్ శారీస్ అయితే తీసుకొచ్చేసామండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ శారీస్ వచ్చేసి మంచి పార్టీ వేర్ కలర్ఫుల్ శారీస్ అనమాట. ఫ్యాన్సీ శారీస్, సెమీ tissue saris అనమాట. ఇదిగోండి, కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు లాస్ట్లో కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. మనం చూస్తున్న ఈ శారీ కలర్ వచ్చేసి మంచి రత్నావళి బ్లూకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఈ పింక్ కలర్ బార్డర్ కూడా మనకి గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు ప్యాటర్న్లో ఈ విధంగా పింక్ కలర్ షార్ట్ పళ్ళు అయితే ఇచ్చారు. తర్వాత బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లోనే బా బార్డర్ కలర్లోనే పింక్ కలర్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. మనకి ఈ విధంగా బార్డర్ కూడా ఉంటుంది హ్యాండ్స్కి వచ్చేసి. తర్వాత శారీ అంతా కూడా మనకి జెరీ సిల్వర్ జెరీ వీవింగ్ అయితే ఇచ్చారనమాట. గ్యాప్ బార్డర్లో కూడా మనకి స్ట్రైప్స్ లాగా ఇచ్చారు. మిగిలిన బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా చెక్స్ లాగా సన్న చెక్స్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారనమాట. సిల్వర్ జెరీ వీవింగ్ అనమాట. ఇదంతా కూడా పార్టీ వేర్ శారీ అండి. ఇది మనకి రఫ్గా అస్సలు ఉండదు, చాలా స్మూత్ క్వాలిటీ అయితే ఉంటుంది. అలాగే లైట్ వెయిట్ కూడా ఉంటుంది. మనం ప్రతి ఫంక్షన్కి కూడా చాలా కంఫర్టబుల్గా మేనేజ్ చేయగలం అనమాట. మనకి డార్క్ కలర్స్ నైట్ టైం కూడా పైగా సిల్వర్ జెరీ వీవింగ్ వచ్చింది కదా, మంచి షైనింగ్ కూడా ఉంటుంది. ఇదిగోండి, శారీ అంతా అయితే మనకి ఈ విధంగా చిన్న చిన్న బుటాస్ కూడా ఉంటాయి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంది ఈ శారీ వచ్చేసి. కలర్స్ అలాగే క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. మీకు ఫంక్షన్కి చాలా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా అన్ని మంచి మంచి కలర్స్ ఇచ్చారు. ఈ కలర్ వచ్చేసి గ్రీన్కి పర్పుల్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇక ఇది వచ్చేసి ఇప్పుడు మేము చూపించాను కదా, రత్నావళి బ్లూకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. తర్వాత శారీ వచ్చేసి మనకి టమాటా రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. తర్వాత పెసర పచ్చకి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఈ దసరాకి the best sari అని అయితే చెప్తానండి. ఇక దీని కాస్ట్ వచ్చేసి మనకి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, just eleven ninety nine rupees only. Shipping వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. ఇక బార్డర్ వచ్చేసి పైన బార్డర్ అనమాట. ఇది చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. కింద బార్డర్ అయితే మనకి బిగ్ బార్డర్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు కదా, గ్యాప్ బార్డర్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లెహంగా అనమాట. ఇప్పుడు లెహంగాలు అనేవి మంచి ట్రెండ్లో ఉన్నాయి కదా. నేను చూపిస్తున్న ఈ కలర్ వచ్చేసి వైలెట్ కలర్ లెహంగా అనమాట, వంకాయ కలరు. మనకి మంచి దుప్పట్టా, అలాగే బ్లౌజ్, work blouse, అలాగే ఫ్లోరల్ డిజైన్లో మనకి ఈ లెహంగా అయితే వచ్చింది. గ్రాండ్ అంటే గ్రాండ్గా అయితే ఉంటుంది. మీ పిల్లలకి ఫుల్ అట్రాక్షన్ లాగా అయితే ఉంటుంది ఈ లెహంగా అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు పెళ్ళిళ్ళకే కానీ, తర్వాత ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్కైనా, పెళ్లి కూతుళ్ళకైనా సరే, మీ ఏ ఫంక్షన్కైనా సరే మంచి గ్రాండ్ లుక్ని అయితే ఇస్తుంది. ఫొటోస్ కూడా చాలా బాగుంటుంది. డార్క్ కలర్ కాబట్టి మనకి ఈ విధంగా బార్డర్ కూడా అయితే ఇచ్చారు.
ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు మనకి గోల్డ్ కలర్ తోటి ఈ విధంగా. తర్వాత మీకు క్లియర్గా కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి దుపట్టా అనమాట. మనకి Georgette Dupatta అయితే ఇచ్చారు. మంచి ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఇది వచ్చేసి దుపట్టా మనకి పిల్లలు వేసుకున్నా సరే అసలు ఇరిటేటింగ్గా ఏమి లేకుండా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈజీ మెయింటెనెన్స్ లాగా అయితే వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. మీకు దుపట్టా అంతా కూడా చిన్న చిన్న బుటీస్ లాగా అయితే ఇచ్చారు గోల్డ్ కలర్ తోటి. అలాగే మనకి బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ లాగా టెంపుల్ ప్యాటర్న్ అంటారు కదా, ఆ విధంగా అయితే కట్ వర్క్ బార్డర్ లాగా అయితే ఇచ్చారు. ఈ బార్డర్ వచ్చేసి మనకి కట్ వర్క్ బార్డర్ వచ్చేసి చాలా నీట్ ఫినిషింగ్, తర్వాత గ్రాండ్ లుక్ని అయితే ఇస్తుంది కదా. ఇదిగోండి మీకు వర్క్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మంచి జార్జెట్ అనమాట. మనకి ఈ దుపట్టా వచ్చేసి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, అర్థమవుతుందని అనుకుంటున్నాను. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చేసి బో ఫుల్ బాడీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ లాగా అయితే వస్తుంది ఈ విధంగా. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ వరకు కూడా మనకి ఫుల్ అంతా హ్యాండ్ అంతా కూడా మనకి వర్క్ అయితే ఇచ్చారు. మంచి గ్రాండ్గా అయితే ఇచ్చారనమాట ఫుల్గా. మీకు ఇదిగోండి ఈ ఫ్లోరల్ బుటీ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా గోల్డ్ కలర్ తోటి మంచి స్టోన్ కూడా పెట్టారనమాట. తర్వాత ఇదిగోండి హ్యాండ్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ హ్యాండ్ అంతా కూడా మనకి వర్క్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఈ విధంగా ఉంది ఈ ప్యాటర్న్ అయితే కనుక. మనకి కింద కూడా ఇలా కట్ వర్క్ లాగా అయితే ఇచ్చారనమాట. ఫినిషింగ్ అనేది మనకి ఎల్బో హ్యాండ్ వద్దు, కొంచెం షార్ట్ హ్యాండ్ అనుకుంటే మనం డిజైన్ కొంచెం కట్ చేయించేసుకుంటే మనకి షార్ట్ హ్యాండ్లో కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. రెండు హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. తర్వాత లెహంగా ఎలా వచ్చింది ఏంటి అనేది చూద్దాము. మనకి లెహంగా అయితే చూడండి లోపల వైపు కూడా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందనేది. మీకు పిల్లలకి అస్సలు అంటే అసలు గుచ్చుకోకుండా చాలా కంఫర్టబుల్గా ఉండేలాగా సాటిన్ క్లా సాటిన్ లైనింగ్ అయితే ఇచ్చారు. తర్వాత మనకి ఇప్పుడు లెహంగాస్ కింద మనం can can సపరేట్గా అయితే యూస్ చేస్తున్నాం కదా, అలా అయితే కొంచెం నీట్గా బుట్ట బొమ్మలాగా కనిపించడం కోసం సో మనకి can can కూడా ఈ లెహంగాలోనే ప్రొవైడ్ చేశారు చూడండి. మిడిల్ ఆఫ్ మిడిల్ నుంచి కూడా మనకి can can అయితే యూస్ చేశారు. Can can కూడా కింద చూడండి మనకి పైపింగ్ లాగా అయితే ఇచ్చారు నీట్ ఫినిషింగ్ కోసం. అలాగే మనకి లైనింగ్ కూడా చూడండి, టూ లైనింగ్స్ అయితే ఇచ్చారు. మనకి can can పైన ఒక లైనింగ్, అలాగే కింద కూడా ఇంకొక లైనింగ్ అయితే ఇచ్చారు చూడండి. తర్వాత మీకు మెయిన్ బాడీ పార్ట్ అయితే ఉందన్నమాట. దానికి కూడా ఫాల్ లాగా అయితే స్టిచ్ చేశారు చూడండి. మనకి స్టిఫ్గా నుంచోడానికి ఎన్ పిల్లలకి వచ్చేసి మనకి బుట్ట బొమ్మలాగా లెహంగా అనేది నుంచుంటేనే కదా ఎంత అందంగా ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి మనకి పై థ్రెడ్ కోసం, అలాగే ఎలాస్టిక్ అయినా సరే ఏదన్నా మనం పెట్టుకోవడం కోసం ఈ విధంగా అయితే ఇచ్చారు.
ఇదిగోండి, ఇది సెమీ స్టిచ్డ్ అనమాట. ఇంకా మనం థ్రెడ్ థ్రెడ్ కానీ ఎలాస్టిక్ కానీ పెట్టేసుకొని ఒక సైడ్ స్టిచ్ చేయించుకుంటే ఆ లెహంగా అయితే రెడీ అయిపోతుంది. బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవాలండి. లంగా అయితే మనకి సెమీ స్టిచ్డ్ వచ్చింది. ఇదిగోండి, ఫుల్ ఫ్లేర్ ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు నడుం పార్ట్ అర్థం కావడం కోసం ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. హాఫ్కి ఫోల్డ్ చేస్తే మనకి లెహంగా లుక్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఫుల్ ప్రిల్స్ తోటి గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత మనకి దుప్పట్టా అలాగే బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక ఈ లెహంగా ప్రైస్ వచ్చి two thousand eight hundred rupees only, రెండు వేల ఎనిమిది వందలు మాత్రమే. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఆల్ ఓవర్ ఇండియా మేము కొరియర్ అయితే చేస్తామండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఈ ద ఈ దసరాకి ఆఫర్ ప్రైజుల్లో బోల్డ్ అంత స్టాక్ అయితే చూపించబోతున్నామండి. మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.